హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. అండ్ ప్రజెంట్ నేను అనంతపూర్ కళ్యాణదుర్గం రోడ్లో ఉన్న వడ్డిపల్లి టోల్ ప్లాజా దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ ఏటీపీ వన్ అని పేరు పైన కొత్తగా ఒక వెంచర్ అయితే స్టార్ట్ చేశారండి. సో వడ్డిపల్లి దగ్గర అనమాట, కళ్యాణదుర్గం road toll plaza near by అయితే వస్తుంది. N H five forty four national హైవేకి మెయిన్ బిట్ అనమాట. ఇది వచ్చేసి సిక్స్ ఎకర్స్లో ఫార్టీ ఫైవ్ ఫ్లాట్స్ అయితే ఇక్కడ డెవలప్మెంట్ రెడీగా ఉన్నాయండి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసెస్లో ఇక్కడ మనకు ఫ్లాట్స్ అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. సో త్రీ సెంట్స్ బిట్ వచ్చేటప్పటికి పది లక్షలు చెప్తున్నారు. సో మెయిన్ బిట్స్ ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఆల్రెడీ కొన్ని కొన్ని బిట్స్ అయితే సేల్ అయిపోయి ఉన్నాయండి. సో ఇంకా మీరు కార్నర్ బిట్స్ కానివ్వండి, మంచి వెస్ట్ ఫేస్ ఈస్ట్ ఫేస్లో ఉన్న బిట్స్ అయితే మీకు నచ్చిన బిట్స్ మీరు కనుక్కోవాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. సో మెయిన్ ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు మనము ఇల్లు కట్టుకోవాలనుకున్నా మనకు ఎలక్ట్రిసిటీ సదుపాయం కానీ వాటర్ సదుపాయం కానీ పుష్కలంగా అయితే ఉంది. సో గెస్ట్ హౌసెస్ కానివ్వండి, హౌసెస్ కట్టుకోవడానికి ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా మనం ఇక్కడ కొనుక్కోవాలనుకున్న వాళ్ళకైతే చూడొచ్చు అన్నట్లు. ఇంకా సో మెయిన్ రోడ్ కాబట్టి ఎప్పటికైనా డెవలప్ అవుతుంది. కళ్యాణదుర్గం రోడ్ ఆల్రెడీ బాగా డెవలప్ అవుతుంది ఇప్పుడు. ఇక పోను పోను ఎంత కాస్ట్ ఉంటుంది రియల్ ఎస్టేట్ అని చెప్పేసి ఇంకా మనం ఊహించలేము అన్నట్లు. ఇంకా సో కొత్తగా వెంచర్ వేశారండి. సో మూడు సెంట్లు వచ్చేటప్పటికి పది లక్షలకి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి. సో వీళ్ళు ఇస్తున్న ఎమ్యూనిటీస్ ఒకసారి చూసుకున్నట్లయితే, సో మనకు ఏటీపీ వన్ వాల్ వచ్చేటప్పటికి మనకు forty feet roads, B T roads ఇస్తున్నారు. అలాగే మనకు మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్, అవన్నీ ప్లాంటేషన్, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజ్ సిస్టమ్ ఇవన్నీ ఇస్తున్నారు. దీంతోపాటు మెయిన్ డాక్యుమెంటేషన్ పరంగా చూసుకున్నట్లయితే సో సివిల్ అడ్వకేట్ రాజు గారి ఆధ్వర్యంలో ఈ వెంచర్ అయితే స్టార్ట్ చేశారు కాబట్టి మీకు ఎలాంటి డౌట్ ఉండదు, పక్కా డాక్యుమెంట్స్ అయితే ఉంటుంది, మీరు చెక్ చేసుకొని తీసుకోవచ్చు అన్నట్లు. ఇంకా స్క్రీన్ పై నెంబర్ అయితే ఉంటుంది. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఒకవేళ మీరు వెంచర్ చూడాలనుకున్నా, సో ప్రైస్ గురించి మాట్లాడాలనుకున్నా కూడా మీరు వెళ్ళి కాంటాక్ట్ అవ్వచ్చు, స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది. ఓకేనా? అండ్ మోర్ ఓవర్ అండి, అనంతపూర్లో ఇలాంటి ఫ్లాట్స్ కోసం ఏమైనా చూస్తున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేసారు మన వీడియో, మేబీ వాళ్ళకి ఉపయోగపడచ్చు అన్నట్లు కదా. So thank you so much అండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మళ్ళీ కలుసుకుంటాను. Till then bye bye guys.